Adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మోటార్లు బిగించి ఇంజిన్లు పెట్టి మరీ వరద నీటిని విద్యార్థుల తల్లిదండ్రులు బయటకు తీసేశారు. ఇక గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పాఠశాల ఆవరణలోకి వరద నీరు చేరి చెరువులను తలపిస్తుంది. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది చూసి ఇద్దరు విద్యార్థుల తల్లిదండ్రులు చలించిపోయారు. ఒకరు తమ వ్యవసాయ బావిలో గల కరెంటు మోటారును తీసుకొచ్చి బిగించగా, ఇంకొకరు ఇంజిన్ తీసుకొచ్చి పైపులు బిగించి రోడ్లపై నుంచి వెళ్లే కాలువలోకి నీరు వదిలారు. మరోవైపు పాఠశాలలో విద్యార్థులు ఇంత ఇబ్బందులు పడుతున్నా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సంబంధిత డీఈఓ, జిల్లా ఉన్నతాధికారులు ఎందుకు స్పందించలేరని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు వారిని ప్రశ్నిస్తున్నారు.
మన ఇచ్చోడ జెడ్పీ స్కూల్లో అధిక వర్షాల వల్ల పిల్లలకు వాటర్ నిల్వ రోడ్డుపై నిల్వ రావడంతో చాలా ఇబ్బందిగా అయింది. అందుకే నాకు బాధ అనిపించేసి ఈ ఒక నీటిని తీసే యంత్రాన్ని తీసుకొచ్చి, ఇంజన్ తీసుకొచ్చి నీరును బయటకు తీయడం జరుగుతుంది. మరి విద్యా వ్యవస్థకు సంబంధించిన అధికారులు కానీ ఎవరు పట్టించుకోకపోవడంతో పిల్లలు చాలా ఇబ్బందిగా బాధపడుతున్నారు. వాళ్ళకు అంటు రోగాలు రావడం, కాళ్ళకు మళ్ళీ వాటర్ నుంచి నడుస్తున్నప్పుడు కాళ్ళకు మొత్తం గోకడం జరుగుతుంది.
నేను నర్వాడే అరుణ్, నా కొడుకు వివేక్ జడ్పీలో చదువుకుంటుండు. అయితే అచ్చుడు పోవుడుకు నీళ్ళు ఎక్కువ ఈడ నిండుతున్నాయి, అయితే ఇబ్బంది అవుతున్నాయి అని నేను చేనులోకి వెళ్ళి మోటార్ తీసుకొచ్చి చాలు చేసి నీళ్ళు బయటికి ఇడిసబెడుతున్నాను.